Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ప్రభుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రక్షణ ధ్వని కార్యక్రమాన్ని దేవుడు తన కృప ద్వారా ఇంతవరకు నడిపించడం నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞుడనై ఉన్నాను. ఎందుకంటే అర్హత లేని నాకు, యోగ్యత లేని నాకు, చిన్నవాడనైన నాకు దేవుడు తన గొప్ప కృపను ప్రసాదించి ఈ కార్యక్రమం ద్వారా అనేకులను బలపరచడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి నా నిండు మనస్సుతో వందనాలు చెల్లిస్తున్నాను. సహకరిస్తున్న వారిని బట్టి, ప్రార్థిస్తున్న వారిని బట్టి, ఈ కార్యక్రమాలకు స్పాన్సర్ చేస్తున్న బిడ్డలందరిని బట్టి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు దేవుడు ఈ కార్యక్రమాలను నడిపించడం కేవలం దేవుని యొక్క కృప. మరొక్కసారి ప్రేమతో మిమ్మల్ని ఈ కార్యక్రమం కొరకు ప్రోత్సహిస్తున్నాను, బలపరుస్తున్నాను. మీ చేతులు చాపండి. తద్వారా ఈ కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా ఉండాలి అని దీన సేవకుడిగా ఆశిస్తున్నాను. ఎంతోమంది కష్టపడి ప్రయాసపడి వారి కష్టార్జితంలో చేతులు చాపుతున్నారు. వారందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు కార్యక్రమాన్ని కూడా స్పాన్సర్ చేసిన మా సంఘ యవన సహోదరి శైలజ, వారి యొక్క కుటుంబం, వారి యొక్క బిడ్డలు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. షేర్పల్లి గ్రామానికి చెందిన ప్రియ సహోదరిని ప్రభు దీవించునుగాక. తన భర్త, తన బిడ్డలు, వారి కుటుంబం దేవుని పనిలో ఈ విధంగా సహకరిస్తూ ఉంటారు. వారిని దేవుడు గొప్పగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ టీవీ పరిచర్యతో పాటు దేవుడు కాలేజీ పరిచర్యను కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. Shiloh Baptist Bible College and Seminary అనే కాలేజ్ హైదరాబాద్కి 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బీటీహెచ్ కోర్స్, అదేవిధంగా ఎండి కోర్స్, ఈ రెండు కూడా ఉన్నాయి. దయచేసి ఎవరైనా యవన బిడ్డలు చదువుకోవాలి, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలని ఆశ కలిగి ఉంటే గనక దయచేసి స్క్రీన్ పైన కనబడుతున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. దేవుని చిత్తమైతే మరొక వారం రోజుల్లో బైబిల్ కాలేజ్ ఆరంభించబడుతుంది. అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఫోన్ ద్వారా తెలియచేయండి. ఆ విధంగా అనేక యవన బిడ్డల్ని మీరు ప్రోత్సహించండి, బలపరచండి. తద్వారా వారు మంచి భవిష్యత్తును పొందుకుంటారు, దేవుని కొరకు గొప్పగా వాడబడతారని మరొకసారి మనవి చేస్తున్నాను. యూట్యూబ్లో కూడా మన కార్యక్రమాలు పొందుపరచబడ్డాయి. దయచేసి ఆ Pastor J Vijay Kumar అనే ఆ ఛానల్ మీరు కూడా అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుని వాక్యం వింటారు, బలపడతారు, ఆత్మీయంగా ఎదుగుతారు. మరొకసారి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీ కష్టాలు, మీ బాధలు మాకు తెలియచేయండి. మరి ముఖ్యంగా వాక్యము ద్వారా మీరు ఏ విధంగా బలపడుతున్నారో అది చాలా ప్రాముఖ్యం కదా. కష్టాలు, బాధలు ఎప్పటికీ ఉంటాయి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు.
ఆ శరీరం ఉన్నంత కాలం బలహీనతలు ఉంటూనే ఉంటాయి. కానీ ప్రాముఖ్యమైనది ఏంది అన్నది మనం గమనించాలి, గ్రహించాలని కోరుచున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి అడిగిన ప్రశ్న, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగాను. లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనంలో ఈ మాట వ్రాయబడింది. ఒక వ్యక్తి అడిగిన అద్భుతమైన ప్రశ్న, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడను కావాలి అంటే నేనేం చేయాలి? అద్భుతమైన ప్రశ్న. కానీ అక్కడ తన యొక్క ఉద్దేశము అన్నది సరి అయినటువంటి విధానంలో లేనట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా చాలామంది ఆయన దగ్గరకు వచ్చారు. చాలామంది పరీక్షించాలనే ఉద్దేశంతో వచ్చిన వారు కూడా ఉన్నారు కదా. ఆయనను పరీక్షించాలి, ఆయనను ఏదో రకంగా తప్పులో ఇరికించాలి అనే ఉద్దేశంతో కూడా ప్రశ్నలు వేసిన వారు ఉన్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి పరీక్షిస్తే, దేవుణ్ణి శోధిస్తే ప్రయోజనం ఏంటి? మనల్ని మనం పరీక్షించుకోవాలి, మనల్ని మనం టెస్ట్ చేసుకోవాలి. కానీ దేవుణ్ణి శోధించడంలో ప్రయోజనం ఏంటి దైవ బిడ్డలారా? దయచేసి గమనించండి. ఇక్కడ ఈ బోధకుడు కూడా, ఇంగ్లీష్లో అయితే లాయర్ అనే మాట వ్రాయబడింది కదా. ఈ ధర్మశాస్త్రోపదేశకుడు లాయర్గా మనం చూస్తాము. అంటే ధర్మశాస్త్రాన్ని ఎరిగినవాడు, ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాడు. ఆ లా అనేది తనకు తెలుసు. అతడు మంచి చక్కటి మరి ఏమంటారు సంబోధన, బోధకుడా నిత్య జీవమునకు వెళ్ళాలి అంటే నేనేం చెయ్యాలి అని ఒక ప్రశ్న వేశాడు. కానీ అతన్ని పరీక్షిస్తూ శోధిస్తూ వేసినట్లుగా మనం చూడవచ్చు. గమనించండి, ప్రశ్నలు చాలా ఉంటాయి, కానీ జీవితంలో వేసుకోవాల్సిన ప్రధానమైన ప్రశ్న ఏదైనా ఉందా అంటే నేనంటాను దేవుని సేవకుడిగా ఇదే ప్రధానమైన ప్రశ్న. ఏంటి అంటే, నిత్య జీవానికి వెళ్ళాలంటే నేనేం చేయాలి? మోక్షము వెళ్ళాలి అంటే నేనేం చేయాలి కదా. అంటే లోకము అస్థిరము, స్థిరమైంది కాదు అన్నది వాస్తవం. ఈ లోకంలో కొంతకాలమే ఉంటాము అన్నది వాస్తవం. దీని తర్వాత నిత్యము మనము దేవుని రాజ్యంలో మోక్షంలో ఉండాలి. కాబట్టి దాని కొరకు నేనేం చేయాలి అనే ఒక ప్రశ్న తాను వేసినట్లుగా మనం చూస్తాం. నిత్య జీవానికి వెళ్ళాలి అంటే నేనేమి చేయాలి? కానీ గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన ప్రభువును ఆ ప్రభు దగ్గరికి వచ్చిన విధానం, ఆయన లేచి అడిగిన విధానం గమనించండి. సరి అయినటువంటి ఉద్దేశం లేదు, మంచి ఉద్దేశంతో రాలేదు. నేను ఒక మాట చెప్తాను వినండి. ప్రస్తుత పరిస్థితి కూడా అదే. మతపరమైనటువంటి జ్ఞానము, ఆ రిలీజియస్ విజ్డమ్ ఏదైతే ఉందో, ఆ నాలెడ్జ్ ఏదైతే ఉందో, మనిషిని ఏ విధంగా తీసుకెళ్తుంది అంటే సత్యమునకు దూరంగా తీసుకెళ్తుంది.
వెళ్ళాల్సిన విధానంలో ఆ అప్రోచ్ అనేది కదా, దేవుణ్ణి అప్రోచ్ అవ్వడము అనేది, ఈ వాక్యమును అప్రోచ్ అవ్వడము, వాక్యమును కదా శోధించడం, వాక్యం దగ్గరికి రావడము అన్న ఆ ఉద్దేశము సరి అయినటువంటి ఉద్దేశంలో ఒక వ్యక్తి రాలేకపోతున్నారు. గమనించండి, ఎంతసేపు దీన్ని పరీక్షించాలి, దీన్ని టెస్ట్ చేయాలి, దీంట్లో తప్పులు వెతకాలి, తప్పులు దొరకబట్టాలి. ఆ విధంగా గమనించండి, మంచి ఉద్దేశంతో రాక సత్యము అనేది ప్రజల్లోనికి వెళ్ళడం లేదు. గమనించండి దైవ బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా మరి పరీక్షించే పనిలోనే కదా, తప్పులు వెతికే పనిలోనే ఆయన దగ్గరికి వస్తున్నారు, వాక్యం దగ్గరికి వస్తున్నారు. కానీ ఒక మంచి ఉద్దేశంతో, సిన్సియర్ హార్ట్తో వస్తే కదా, యథార్థమైన హృదయంతో రండి, సత్యమేంటో మనకు అర్థమవుతుంది. దైవ బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే ఈ ధర్మశాస్త్రోపదేశకుడు, ధర్మశాస్త్రాన్ని బాగా ఎరిగినవాడు, ఉపదేశించేవాడు యేసయ్య దగ్గరకు వచ్చి అంటున్నాడు, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగాను. నిత్య జీవమునకు వారసుడను కావాలి అంటే, వారసుడను అవ్వడము అంటే అది అంత ఈజీగా సంపాదించుకునేదా? అంటే మనం సంపాదించుకునేదా, లేకపోతే ఉచితంగా దేవుని అనుగ్రహముతో దొరికేదా? నిత్య జీవము అనేది, మోక్షము అనేది సంపాదించుకునేది కాదు, ఆస్తిలాగా సంపాదించుకునేది కాదు, దేవుని అనుగ్రహముతో పొందుకునే భాగ్యము అది. It's a gift, బహుమానం అది. అంతేగాని దానికి కదా గమనించండి, దేవుని కృపతో దొరికే భాగ్యం అది. దాని కొరకు నీవు వెళ్ళే విధానం, ప్రభువును నువ్వు అప్రోచ్ అయ్యే విధానం, దేవుని దగ్గరికి వెళ్ళి అడిగే విధానము సరి అయిందిగా ఉండాలి. అందుకోసమే మొట్టమొదటి విషయం, నిత్య జీవమునకు వారసులం కావాలి అంటే ఏముండాలి అంటే, పరీక్షించే ఉద్దేశం కంటే ప్రవేశించే ఆలోచన ముఖ్యం. నేను ప్రవేశించాలి, ప్రవేశించే ఆలోచన ఉండాలి కానీ, అందులో చేరే ఆలోచన ఉండాలి కానీ, పరీక్షించే ఆలోచన, ప్రశ్నించే ఆలోచన, శోధించే ఆలోచన ఎంత మట్టుకు సరి అయిందంటారు దైవ బిడ్డలారా? ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అదే కదా చేశారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారి ప్రయాణం అంతట్లో కూడా ప్రభువును పరీక్షిస్తూనే ఉన్నారు, ప్రభువును శోధిస్తూనే ఉన్నారు. నేను ఒక మాట చెప్తాను వినండి, మనం ఎన్ని రకాలుగా ఆయనను పరీక్షించినా ఆయన ఓడిపోయేవాడు కాదు. నువ్వు వేసే ప్రతి ప్రశ్నకు ఆయన దగ్గర జవాబుంది ఖచ్చితంగా. మోషే కూడా కొన్ని ప్రశ్నలు వేశాడు కదా. మోషేను ప్రభు ఐగుప్తు దేశానికి వెళ్ళమన్నప్పుడు మోషే చాలా ప్రశ్నలు వేశాడు. వేసిన ప్రతి ప్రశ్నకు కూడా దేవాతి దేవుడు జవాబిచ్చాడు. ఈరోజు నీ మదిలో ఎన్నో ప్రశ్నలు ఉండవచ్చు. నువ్వు క్రైస్తవుడవైనా క్రైస్తవేతరులైనా నీలో ఉన్న ప్రతి ప్రశ్నకు దేవుని దగ్గర జవాబు ఉంది. గమనించండి, పరీక్షించే ఉద్దేశముతో ఆయన దగ్గరికి రాకూడదు, కానీ నిజంగా సత్యము తెలుసుకొని, వాస్తవము తెలుసుకొని, నిత్య జీవం వెళ్ళాలంటే ప్రభువా నేను ఏం చేయాలి అని తెలుసుకొని కదా ప్రవేశించే ఆ లక్ష్యము కలిగి, గురి కలిగి మనం బ్రతికితే మంచిది కదా.
అందుకోసమే దైవ బిడ్డలారా ఈ సత్యాన్ని గమనించాలి. అందుకోసమే యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో అద్భుతమైన మాట ప్రభు మాట్లాడతాడు. ఏమనంటే, అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. యేసు ప్రభు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడే పలికిన మాట, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును తండ్రితో చెప్తున్నాడు యేసు ప్రభు. ఆయన కుమారుడుగా వచ్చాడు కాబట్టి తండ్రితో ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నిన్ను ఎరిగి ఉండడం, నీవు పంపిన నీ కుమారుడైన యేసుక్రీస్తును ఎరిగి ఉండడమే నిత్య జీవం. ఆయనను నువ్వు ఎరిగి ఉండాలి, ఆయనను తెలుసుకోవాలి, ఆయనలో ఉన్న సత్యమేంటో తెలుసుకోవాలి. దేవుణ్ణి ఎరిగి ఉంటే, ఈరోజు మతాలు ఎరిగి ఉండడం కాదు, మందిరం ఎరిగి ఉండడం కాదు, క్రైస్తత్వం ఎరిగి ఉండడం కాదు, లేకపోతే సేవకులను ఎరిగి ఉండడం కాదు. నాకు అందరూ తెలుసు, ఆ సేవకుడు తెలుసు, వీళ్ళు తెలుసు, వాళ్ళు తెలుసు అని తెలిసినట్లుగా మాట్లాడడం కాదు. అది అతిశయం. మతపరమైన జ్ఞానము మనిషిని అతిశయంలోనికి తీసుకెళ్ళింది, గర్వంలోనికి తీసుకెళ్ళింది, దేవుడు అనుగ్రహించే నిత్య జీవానికి దూరం చేసేసింది దైవ బిడ్డలారా. అందుకోసమే గమనించండి, మంచి ఉద్దేశంతో యథార్థమైన హృదయంతో వాక్యం దగ్గరికి రా, వాక్యము నీకు సత్యమేంటో బోధిస్తుంది. అందుకోసం యేసు ప్రభు అన్న మాట ఇది, అద్వితీయ సత్యదేవుడవైన నిన్ను, అద్వితీయ సత్యదేవుడు ఆయన, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరిగి ఉండటమే నిత్య జీవం. Answer is given. ఇక్కడ జవాబిస్తున్నాడు యేసు ప్రభు, నిత్య జీవానికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి ప్రభువా? ఆయన ఎరిగి ఉండు, ఆయన చిత్తమేంటో ఎరిగి ఉండాలి, ఆయన ఉద్దేశం ఏంటో ఎరిగి ఉండాలి, ఆయనలో ఉన్న సత్యమేంటో ఎరిగి ఉండాలి. సహోదరి సహోదరులారా, ఈరోజు తెలుసా నీకు ఆయన ఏంటో తెలుసా? ఆయన ఉద్దేశాలు తెలుసా? ఆయన వాక్యం వింటున్నావా? ఆయన బోధించే సత్యాన్ని మరి గ్రహించగలుగుతున్నావా? దైవ బిడ్డలారా, పరీక్షించే ఆలోచన వద్దు, మంచి ఉద్దేశంతో రా, నీకు సత్యమేంటో తెలుస్తుంది. సరే, యేసు ప్రభు అన్నాడు 26 వచనం, అందుకు ఆయన ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతన్ని అడగగా అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణ శక్తితోను నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలననియు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. నోటెడ్గా ఉండవచ్చు అతనికి ఇవన్నీ కూడా, ఎందుకంటే టీచర్స్కి బోధించే వాళ్ళకి కదా ఆ సబ్జెక్ట్ అంతా కూడా తెలిసి ఉంటుంది, దాని గురించి అదొక మెమరీ లాగా ఉండిపోతుంది, కంటతగా ఉండిపోతుంది కదా. గమనించండి, ఆ ధర్మశాస్త్రంలో ఏం వ్రాయబడింది, ఏం చదువుతున్నావు, ఏం బోధిస్తున్నావు అంటే చక్కగా చెప్పి ఉండవచ్చు. అయ్యా ధర్మశాస్త్రంలో దేవుణ్ణి ప్రేమించాలి, ఏ విధంగా ప్రేమించాలో ఆ విషయాన్ని, దేవుణ్ణి ప్రేమించడమే కాదు నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించాలి అని వ్రాయబడి ఉన్నది. He knows everything what is written.
రాయబడిన ప్రతీదీ తెలుసు. సరే, యేసు ప్రభు ఇచ్చిన జవాబు ఏంటో చూద్దాం. 28వ వచనం. అందుకు ఆయన, నీవు సరిగ్గా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయుము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పెను. నువ్వు కరెక్ట్గా చెప్పావు, సరిగా చెప్పావు, కానీ ఒకటి చేయి. ఏంటి అంటే, నీవు అలాగు చేయుము, అప్పుడు నీవు జీవిస్తావు. నువ్వు ఏదైతే బోధిస్తున్నావో, ఏదైతే చదువుతున్నావో, నీకు ఏదైతే తెలుసో దాని ప్రకారం చేయి. నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, నిండు మనసుతో ప్రేమించు, యథార్థంగా ప్రేమించు, శక్తితో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో కదా, సంపూర్ణంగా, పూర్ణ, సంపూర్ణ, పూర్ణ, పూర్ణ, ప్రతి దగ్గర పదం ఉంది కదా, పూర్ణ వివేకం, పూర్ణ శక్తి, పూర్ణ మనస్సు, అంటే కంప్లీట్గా 100%. దేవునికి మనం ఇవ్వాల్సింది 50% కాదు, అసంపూర్ణంగా కాదు, సంపూర్ణంగా, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో దేవుణ్ణి ప్రేమించు. అంతేకాదు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ మాట చాలా ప్రాముఖ్యం. చాలాసార్లు ఈ మాట నేను గుర్తు చేస్తూ ఉంటాను. నిన్ను వలె ఇతరులను ప్రేమించడం గొప్ప విషయం కాదు. నేను అందరినీ ప్రేమిస్తాను, ఇతరులను, మనుషులందరినీ నేను ప్రేమిస్తాను. ఈరోజు గమనించండి, నీ కుటుంబాన్ని ప్రేమించినంతగా నీ ప్రక్క వారిని ప్రేమించవు, నీ బిడ్డలను ప్రేమించినంతగా ఎదుటి బిడ్డలను ప్రేమించవు కదా. మన అక్కడే తేడా వచ్చేస్తుంది. అటువంటిది నీలాగా నిన్ను నీవు ఎంతగా ప్రేమ కలిగి ఉంటావో ఎదుటి వ్యక్తిని ప్రేమించడము అనేది ఈ రెండవ ఆజ్ఞలో నాకు తెలిసి 99% కూడా ఫెయిల్ అయ్యే వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఇది చాలా ఆలోచింపదగిన విషయం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఆ మాట చెప్తే కదా ప్రభు అంటాడు, కరెక్ట్గా చెప్పావు, నువ్వు సరిగ్గా ఉత్తరమిచ్చితివి, అలాగూ చేయుము, అప్పుడు నీవు జీవించెదవని అతనితో చెప్పెను. ఇక్కడ నిజమే, ఒక వ్యక్తి నిత్య జీవమునకు వారసులము కావాలంటే ఏం చేయాలి? మొట్టమొదటి విషయం, పరీక్షించే ఉద్దేశం కంటే ప్రవేశించే ఆలోచన ముఖ్యం. రెండవది, తెలిసి ఉండడం కంటే అలాగు చేయడం ముఖ్యం. తెలిసి ఉండడం కాదు. ఈరోజు చాలామందికి తెలుసు, యేసు ప్రభు తెలియదా? యేసు ప్రభును గూర్చిన మరి జ్ఞానం లేదా ప్రజలకి? యేసు ప్రభువులో ఉన్నటువంటి సత్యమేంటో లోకానికి తెలియదా? క్రైస్తవులకు తెలియదా? క్రైస్తవేతరులకు తెలియదా? ప్రతి ఒక్కరికి తెలుసు, చాలా మందికి తెలుసు. తెలియని వారు నాకు తెలిసి చాలా తక్కువగా ఉంటారేమో. గమనించండి, తెలుసు, కానీ అలాగూ మనము చేయము. ప్రభు చెప్పింది ఏంటి? నువ్వు ఏం చదువుతున్నావు, ఏం వింటున్నావు, అలాగూ చేయి. ఎన్నో వారాలు వింటూ ఉంటాం, ప్రతి వారం, ప్రతి ఆదివారం దేవుని వాక్యం వింటాం, వారంలో ఎన్నోసార్లు మధ్యలో దేవుని స్వరం వింటాం. కానీ అలాగూ చేస్తున్నామా?
ఏం వింటున్నావో అలాగు చేయుము, ఏం చదువుతున్నావో అలాగు చేయుము కదా. ఈ ధర్మశాస్త్రోపదేశకునికి యేసు ప్రభు అంటున్నాడు, నువ్వు కరెక్ట్గా చెప్పావు, సరిగా చెప్పావు, నువ్వు అలాగు చేయుము, అప్పుడు నువ్వు జీవిస్తావు, అప్పుడు నీవు ఆ ఇటర్నల్ లైఫ్, ఆ నిత్య జీవాన్ని నువ్వు సంపాదించుకుంటావు. అది చాలా ప్రాముఖ్యం. దైవ బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి ఈ ఆత్మీయ సత్యాన్ని గమనించగలుగుతున్నావా? మంచి ఉద్దేశముతో దేవుని రాజ్యంలో చేరాలనే ఉద్దేశముతో ఆత్మీయ మార్గంలో నడుస్తున్నావా? పరీక్షించే విధంగా మరి ముందుకు వస్తున్నావా? అంతేకాకుండా నీవు సమస్తము తెలుసుకొని ఉన్నావా, లేకపోతే తెలుసుకున్న దాని ప్రకారం ప్రవర్తిస్తూ ఉన్నావా? అది చాలా ప్రాముఖ్యమైనటువంటి సత్యం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనంలో భక్తుడైన యాకోబు చాలా అద్భుతమైన మాట మాట్లాడతాడు. ఏంటంటే, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మను మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునయ్యుండుడి. హల్లెలూయా. మీరు వినువారు మాత్రమై ఉండకూడదు, కానీ మీరు వాక్య ప్రకారం, ఆ విన్న దాని ప్రకారం ప్రవర్తించండి. ప్రవర్తన, బిహేవియర్. ప్రవర్తన అంటే ఒకటే కాదు, ప్రవర్తన, బిహేవియర్ అనేది అన్నప్పుడు ఏమేమి వస్తాయి? నీ మాట తీరు వస్తుంది, నీ స్నేహము వస్తుంది, నీ స్పందన వస్తుంది, నీ చూపు వస్తుంది కదా. మరి ఏం చూస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, నీ శ్రద్ధ, your interest, దేని మీద ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటావు, ఎక్కువగా దేన్ని చూస్తావు, ఎవరితో ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతావు, ఏ స్థలాన్ని ఎక్కువగా ఇష్టపడతావు, ఇవన్నీ కలిపి it shows your behaviour. ఇవన్నీ కదా నీ యొక్క స్వభావం ఏంటో, నీ ప్రవర్తన ఏంటో తెలియజేస్తుంది. అందుకోసమే ఆ వాక్య ప్రకారం ప్రవర్తించే వారై ఉండండి. అంటే ప్రతి పనిలో కూడా వాక్యం ఇమిడి ఉండాలి, వాక్య ప్రకారం ప్రవర్తించాలి. ఇది వాక్యము చెబుతున్న సత్యము. దైవ బిడ్డలారా, దయచేసి సత్యాన్ని గమనించండి. ప్రభువే అన్నాడు, నువ్వు కరెక్ట్గా చెప్పావు, సరిగ్గా చెప్పావు, ధర్మశాస్త్రంలో ఏం వ్రాయబడి ఉన్నదో ఉన్నది ఉన్నట్లుగా చెప్పావు, కరెక్ట్గా చెప్పావు. కానీ నువ్వు ఒకటి చేయాలి. ఏంటి అంటే, నువ్వు అలాగు చెయ్యి, ఏదైతే చెప్పావో, ఏదైతే బోధిస్తున్నావో ఆ విధంగా చెయ్యి, అప్పుడు నీవు జీవిస్తావు. దైవ బిడ్డలారా, తెలిసి ఉండడం కంటే అలాగు చేయడం ముఖ్యము అన్నది మనం నేర్చుకోవాల్సిన సత్యం. మీకా గ్రంథంలో కూడా అద్భుతమైన మాట వ్రాయబడింది. 6వ అధ్యాయం 8వ వచనం, మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, ఉత్తమమైనది నీకు తెలియజేయబడి ఉన్నది. ఈరోజు తెలియదా? ఈరోజు తప్పు చేసే వారికి ఆ తప్పును గూర్చిన విషయాలు తెలియదా? తప్పు చేయకూడదు అని తెలియదా? అది పొరపాటు అని తెలియదా? ప్రతిదీ తెలియజేయబడి ఉన్నది.
లోకానికి సత్యము అనేది తెలియజేయబడింది, తెలియజేయబడుతూనే ఉంది. సేవకులు వారి ప్రాణాలకు తెగించి, గమనించండి దేవుని బిడ్డలారా, దైవ సేవకులు ఇదేదో ఉద్యోగంలాగా, ఇదేదో బ్రతుకు తెరువు కోసం ఎంచుకున్నది కాదు. సేవకులు సేవ చేయడము అనేది ఒక సాక్రిఫిషియల్ డెడికేషన్, ఒక త్యాగపూరితమైన తీర్మానం వాళ్ళు చేశారు అంతే. సేవకులు ఎప్పుడు కూడా కడుపు కోసం పని చేయరు. కడుపు కోసం సేవను ఎవరు ఎంచుకోరు. ఒకవేళ అటువంటి వారు ఎవరైనా ఉంటే గనక వారు నిజమైన సేవకులు కానే కాదు. సేవకులు ఎప్పుడు కూడా కడుపు కోసము ఆ పనిని ఎంచుకోరు. గమనించండి, కడుపుకు లేకపోయినా సరే, తిండి లేకపోయినా సరే, నిద్ర లేకపోయినా సరే కదా, సరైనటువంటి పరిస్థితులు ఉండకపోయినా సరే, కొన్నిసార్లు కుటుంబాలను కూడా లెక్క చేయకుండా, పిల్లల్ని కూడా కొన్నిసార్లు చూసుకునే పరిస్థితి లేక మిషనరీస్ ఎంతోమంది త్యాగపూరితంగా మరి దేవుని పని కోసమై వారి జీవితాలను ముందు త్యాగం చేసుకుని దేవుని పని కోసం ముందుకు వచ్చారు. దయచేసి గమనించండి దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే తెలియజేయాలి, తెలియజేయాలి కదా. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. దేవుడు తన సేవకుల ద్వారా సమస్తాన్ని తెలియజేస్తున్నాడు, తెలియజేయబడుతుంది. కాబట్టి ఇంకేమంటాడు? తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు, ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. గమనించండి దేవుని బిడ్డలారా, ఏమడుగుతున్నాడు దేవుడు? ఏం వింటున్నావో దాని ప్రకారంగా ప్రవర్తించు. వాక్యమేం బోధించింది? కనికరమును ప్రేమించాలి, దీన మనస్సు కలిగి ఉండాలి, దేవుణ్ణి ప్రేమించాలి, నిండు మనస్సుతో దేవునికి ప్రాధాన్యతనివ్వాలి. ఈరోజు దేవునికి ప్రాధాన్యత అనేది ఎంత కరువైపోయింది కదా. లోకం ఎక్కువైపోయింది, లోక విధానం మనుషుల్లోనికి వచ్చేసింది. లోకము ఒక మనుషుణ్ణి సాధ్యమైనంత వరకు ఆకర్షించేసింది. లోకం యొక్క స్వాధీనంలోనికి మనిషి వచ్చేశాడు. లోకంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా సైతాను స్వాధీనంలోనికి వచ్చి ఆ విధంగా మనుషులను ఆ వ్యవస్థలన్నీ కూడా ఆకర్షించేస్తూ ఉన్నాయి. దైవ బిడ్డలారా, దయచేసి గమనించండి, ప్రభు ఇవన్నీ ముందుగా తెలియజేస్తున్నాడు కదా. న్యాయముగా నడుచుకోవడం, కనికరమును ప్రేమించడం, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. గమనించండి, నేను ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే, ఏదైతే నీకు తెలుసో, ఏదైతే నువ్వు వింటున్నావో, ఏదైతే చదువుతున్నావో, ఏదైతే నేర్చుకుంటున్నావో దాని ప్రకారం ప్రవర్తించు, అలాగు చెయ్యము, అప్పుడు నీవు జీవిస్తావు. దైవ బిడ్డలారా, ఇదెంతో ప్రాముఖ్యమైన సత్యం. రెండు విషయాలు గుర్తు చేశాను. నువ్వు నిత్య జీవానికి వారసులు కావాలి అంటే మొట్టమొదట పరీక్షించే ఉద్దేశం ఉండకూడదు, కానీ ప్రవేశించే ఆలోచన ఉండాలి. రెండవది, తెలిసి ఉండడం కాదు, అలాగూ చేయడం అది ముఖ్యం. మూడో విషయాన్ని నేను మీతో చెప్పి నేను ఇంకా ముగించేస్తాను. తర్వాత 29వ వచనం, అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరుచుకొనగోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. ఈయన ఆలోచన ఉద్దేశం ఏదైనా కొంచెమైనా మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడా? అవును గాని ఏమంటున్నాడంటే, అవును గాని నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. దానిపైన ఏమన్నాడు? తాను నీతిమంతుడైనట్టు కనబర్చుకొనగోరి. He was trying to expose himself as righteous person కదా. తనను తాను ఏదో కనపరుచుకోవాలి, ఏదో చూపించుకోవాలి, నీతిమంతుడైనట్టు చూపించుకోవాలి. ఈరోజు లేనిది చూపించుకోవడమే మనుషులకి ఇష్టం. వారిలో లేనిది ఉన్నట్టుగా చూపించుకోవడం వద్దు దైవ బిడ్డలారా. ప్రభు అది కోరలేదు. లేనిది గొప్పగా కనపరుచుకుంటే ప్రభుకి ఇష్టమా? అది కాదు. అది యాక్టింగ్ అవుతుంది, యాక్షన్ అవుతుంది. లేనిది కనపరుచుకోవడం, లేనిది చూపించడం వేషధారణ అవుతుంది కదా. గమనించండి దేవుని బిడ్డలారా, తాను నీతిమంతుడైనట్టు కనపరుచుకొనగోరి అని ఉంది. గమనించండి, అతని ఉద్దేశమే సరిగా లేదు. దేవుణ్ణే పరీక్షించే పనిలో ఉన్నాడు. నాకు బాగా తెలుసు, ధర్మశాస్త్రం అంతా తెలుసు అనే ఆలోచనలో ఉన్నాడు. అతని ఆ మాటలు, అతని ప్రశ్నలు దేంతో నడుస్తున్నాయంటే అతిశయంతోనే నడుస్తున్నాయి, గర్వంతోనే నడుస్తున్నాయి. అటువంటి వాడు నీతిమంతుడైనట్టు చూపించాలనుకుంటున్నాడంట. గమనించండి, చేసే పనులేమో సరిగా ఉండవు, ఎంతసేపు కనపరుచుకునేది మాత్రము నీతిమంతులంగా కనపరుచుకోవాలి. వారమంతా ప్రవర్తన సరిగా ఉండదు, ఆదివారం ఏదో కనపరుచుకోవాలి, ఏదో చూపించుకోవాలి. సేవకుల ముందు కానీ సంఘం ముందు కానీ దేవుని దగ్గరికి వచ్చి ఏదో కనపరుచుకోవాలని ప్రయత్నం చేయడం ద్వారా గమనించండి, పొందుకోవాల్సింది పోతుంది కదా, అందుకోవాల్సింది పోతుంది కదా, దొరికేది మిస్ అవుతుంది కదా. గమనించండి దేవుని బిడ్డలారా, అతడు అడుగుతున్నాడు, తాను నీతిమంతుడైనట్టు కనపరుచుకొనగోరి అతడు అవును గాని నా పొరుగు వాడెవడని యేసుని అడిగాను. అఫ్కోర్స్ కింద యేసు ప్రభు ఒక ఉపమానము చెప్పాడు, నేను ఇంకా అవన్నీ ధ్యానించను కదా. ఆపదల్లో సహాయం చేసిన వాడే, ఆ దొంగల చేతిలో చిక్కిన వ్యక్తిని ఎవరైతే ఏ సమరయుడైతే సహాయం చేశాడో అతడే నిజమైనటువంటి పొరుగువాడు అని మరి అతనికి ఆ పాఠము, ఆ యొక్క లెసన్, ఆ యొక్క సత్యము తెలియజేయడానికి యేసు ప్రభు ఈ ఉపమానం అంతా చెప్పాల్సి వచ్చింది. కొంతమందికి అర్థం చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాల్సి వస్తుందో గమనించండి. ఎన్ని రకాలుగా బోధించినా కొంతమంది గ్రహించలేకపోతూ ఉంటారు కదా. ఇక్కడ మూడో విషయం, నిత్య జీవానికి వారసులం కావాలి అంటే మూడో విషయం ఏంటంటే లేనిది కనపరచడం కంటే వాస్తవం ఒప్పుకోవడం ముఖ్యం. లేనిది కనపరుచుకోవడం కాదు, లేనిది కనపరుచుకోవడం కంటే వాస్తవం ఒప్పుకోవడం ముఖ్యం. అయ్యా, నేను నీ దగ్గరకు వచ్చింది పరీక్షించాలని వచ్చాను, వాస్తవానికి తెలుసుకోవాలని రాలేదని ఒక్క మాట యథార్థంగా చెప్పి ఉంటే దేవుడు అతన్ని క్షమించేవాడు కదా.
గమనించండి, ఆ చివరి వరకు ఎక్కడైనా తన ఉద్దేశాన్ని వ్యక్తం చేశాడా? తన వచ్చిన ఉద్దేశాన్ని వ్యక్తం చేశాడా? అయ్యా నేను పరీక్షించాలని వచ్చాను, కానీ నువ్వు నాకు సత్యం చెప్పావు, నా కళ్ళు తెరిపించావయ్యా, మన్నించండి అయ్యా అని ఒక్క మాట అయినా అన్నాడా? ఈరోజు దేవుడు ఎంత మాట్లాడినా కొంతమంది కదా మార్చుకోవడానికి ఇష్టపడరు, నేర్చుకోవడానికి ఇష్టపడలేకపోతూ ఉంటారు, దాని ద్వారా నష్టపోతూ ఉంటారు. దయచేసి గమనించండి, బైబిల్ గ్రంథంలో కూడా మందిరానికి ఇద్దరు వచ్చారట ప్రార్థన చేసుకోవడానికి, సుంకరి పరిసయ్యుడు. పరిసయ్యుడు ఎంతసేపు తన గొప్పతనం ఏంటో కనపరుచుకునే ప్రయత్నమే చేశాడు కదా. తనకున్న లక్షణాలు, తనకున్న గొప్పతనం, తనకున్న ప్రార్థన జీవితం, తనకున్న ఉపవాస ప్రార్థన జీవితం, తను మరి దేవునికిచ్చే ఆ అర్పణల ఆ గొప్ప ఇవే చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ తండ్రి నేను పాపిని ప్రభువా అని ఆ సుంకరి చేసిన ప్రార్థన చేయడానికి తనలో అతిశయం అడ్డు వచ్చింది, గర్వం. అందుకోసమే మతపరమైనటువంటి జ్ఞానం, మతపరమైనటువంటి విధానం, రిలీజియస్ యాక్టివిటీస్ అన్నది ఒక వ్యక్తిని కదా మరి మారు మనసు లేకుండా కదా, మార్పు లేకుండా చేసేస్తుంది, సత్యానికి దూరం చేసేస్తుంది, ఒప్పుకోకుండా చేస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తిలో అతిశయం వచ్చింది అంటే కనుక ఆ మనిషి తనను తాను పశ్చాత్తాపపడడానికి, క్షమాపణ పొందడానికి ఇష్టపడడు. ఎందుకంటే లోపల ఒక రకమైన అతిశయం, I am Christian, నేను ఇన్ని సంవత్సరాల క్రైస్తవుని, చాలా గర్వంగా మాట్లాడే వ్యక్తులు ఉంటారు కొంతమంది. ఈ మధ్యలో కూడా ఒక వ్యక్తిని నేను కలిశాను. గమనించండి దైవ బిడ్డలారా, ఇటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఎప్పుడు కూడా కదా లేనిది కనపరచడం కంటే వాస్తవం ఒప్పుకోవడం ముఖ్యం. అటువంటి వాళ్లకు దేవుడు ఖచ్చితంగా నిత్య జీవానికి వారసులు చేస్తాడు. వాక్యంలో ఎప్పుడో ప్రభు ఆ మాట చెప్పాడు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10 నుండి 12 చదివితే, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడునూ లేడు, దేవుణ్ణి వెదుకువాడెవడునూ లేడు, అందరినూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. అందుకోసమే కదా దేవుడి భాగ్యం ఇచ్చాడు. లేము అనే కదా, మరలా ఉన్నది అన్నట్లుగా చూపించడం ఎందుకు? ప్రభు నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు కదా, అందరం పాపం చేసిన వాళ్ళమే, అందరం బలహీనులమే అంటే మనమేంటో ఎంతసేపు ఏదో చూపించుకునే ప్రయత్నమే చేస్తూ కదా దేవుడిచ్చే నిత్య జీవాన్ని పోగొట్టుకుంటామా? వద్దు దైవ బిడ్డలారా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిజమే, నిత్య జీవానికి వారసులం కావాలి మనందరం కూడా. ఆ నిత్య రాజ్యాన్ని సంపాదించుకోవాలి. నీకు ఆస్తి లేకపోయినా, నీకు ఆరోగ్యం లేకపోయినా don't worry కదా. ఒకరోజు ఇవన్నీ వదిలిపెడతావు, నీ ఆరోగ్యం కూడా ఒకరోజు ఉండదు కదా. ఇవన్నీ నువ్వు ఒక ఆరోగ్యమైన వ్యక్తిగా కదా, ఏ బాధ, ఏ ఆకలి, ఏ అనారోగ్యం, ఏ గాయము, ఎటువంటి బలహీనత లేకుండా ఆ నిత్యరాజ్యంలో నువ్వు ప్రవేశిస్తావు, నేను ప్రవేశిస్తాను. లోకంలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఏదో ఒకటి మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, ఏదో ఒక బలహీనత, ఎన్నో కదా, ఎన్నో సవాళ్ళు ఇప్పటికీ మేము కూడా ఎదుర్కొంటున్నాం. It's okay కదా. గమనించండి, మనకి ఇవి శాశ్వతం కాదు కదా. ఒకరోజు దేవుని రాజ్యంలో క్షేమంగా ఉంటాం.
అది నువ్వు పొందుకోవాలి. పొందుకోవాలి అంటే కదా పరీక్షించే ఉద్దేశం కాదు, ప్రవేశించే ఆలోచన ముఖ్యం. రెండోది తెలిసి ఉండడం కాదు, అలాగూ చేయడం ముఖ్యం. మూడోది లేనిది కనపరచడం కాదు, వాస్తవం ఒప్పుకోవడం ముఖ్యం. ఈ మూడు విషయాలు మీ మనసులో పెట్టుకోండి, వాక్యాన్ని చదవండి, ధ్యానించండి. దేవుడు మీతో మాట్లాడితే మీ జీవితాన్ని ప్రభుకు సమర్పించండి. అటువంటి దైవకృప వాక్యాన్ని విన్న మీ అందరికీ దేవుడు దయచేయను గాక. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, వాక్యాన్ని విన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఉద్దేశంతో మీ సన్నిధికి వచ్చి, మంచి ఉద్దేశంతో మీ వాక్యాన్ని చదివి, తద్వారా వాక్యంలో ఉన్న సత్యం, మీలో ఉన్న సత్యాన్ని ఎరిగి ఉండి నీ బిడ్డలు నిత్య జీవానికి వారసులయ్యే కృపను ప్రసాదించుమని. బిడ్డలు ఏ కష్టంలో, ఏ బాధలో, ఏ నిరాశతో ఈరోజు ఉన్నారో ఒక్కసారి చూడండి ప్రభు. వారికి మీ సహాయం మెండుగా అనుగ్రహించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.